జోక్ చేశాను నేను, అమ్మన రాలేదు. అమ్మన ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఉంటారు అమ్మన?
India.
India కదా, మరి ఇక్కడికి ఎట్లా వస్తారు? జోక్ చేసినాం.
Ba
బస్సా? ఏ బస్ రోయ్?
Basu basu.
రైట్ అరే ఎర్ర బస్సా?
డోర్ ఓపెన్ చేసి చూడు, కాకపోతే నాన్న ఒక్కరే వస్తున్నారు కార్లో. దాని ఓపెన్ చేద్దాం దా డోర్. ఆ రోజు అమ్మమ్మ వచ్చినప్పుడు నాన్న ఏ కారు తీసుకెళ్లారు? పెద్దదా చిన్నదా?
No.
పెద్దది కదా, పెట్టెలుంటాయి కదా.
Aku nak
మరి పెద్ద కారు ఇక్కడే ఉంది అంటే జోక్ చేసిందమ్మా. నాన్న ఆఫీస్ నుంచి వస్తున్నారు.
అమ్మ గిన్నె
ఎందుకు?
అక్కడ
వర్షంలో ఆడు చాలా చల్లగుంది బయట.
అమ్మ తీయ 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 చం
అంటే అవును, అప్పుడు ఎండాకాలం కదా, అందుకని వర్షంలో ఆడుకున్నాం. ఇప్పుడు చలి మా ఐస్ వాటర్ వస్తున్నాయి తెలుసా? అత్త చూడు స్వెటర్ వేసుకొని కూర్చుంది.
చాలా చాలా
తారు జాకెట్ వేసుకుంటావా?
తారక్ కూడా వేద్దాం.
చూసినావా, చైత్ర కూడా చలేసిందంట. ఒక నాన్నగారు వచ్చిన నాన్న వర్షంలో వచ్చారా? ఆఫీస్ నుంచి వచ్చేసారు కదా నాన్న. దగన్ దగన్
ఇది అక్కడ నుంచి
ఏమైంది? ఎందుకు హారన్ కొడితే భయపడ్డావా?
దా.
అమ్మనా
అమ్మ చూసావా?
అమ్మ రాలేదంట.
ఎవరు కనిపించారు నీకు లోపల? నాన్న అమ్మ నాన్న ఎవరు కనిపించారు?
అమ్మనా
అమ్మన కనిపించింది. జోక్.
నాన్న పిపి గుదు గుదు బియ్యం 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 బియ్యం.
వర్షం.
ఇక్కడ నుంచి వస్తున్నారు అనుకుంటా. వచ్చింది అమ్మన ఉరుక్కుంటూ వస్తుంది.
ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారా?
ఎవరు వచ్చారు?
ఏంటన్నా ఎవరు వచ్చారు? వాళ్ళు వాస్ చెప్పు.
నాన్న
Hello, welcome back,
hello,
ఎవరు వచ్చారు?
welcome back to U S.
అయ్యా, ఎవరు వచ్చారు?
ఎవరినన్నా? ఎవరొచ్చారు? ఎవరొచ్చారు?
ఇంకా
అమ్మనా?
ఆ?
అమ్మనా నానా?
ఎవరు? ఎవరినన్నా?
ఎవరు వచ్చారు?
ఎవరొచ్చారు?
అమ్మ
అమ్మనా
అమ్మనా. అయ్యో సిగ్గుపడుతుంది చైత్ర, చైత్ర సిగ్గుపడుతుంది.
చైత్ర.
అయ్యో సిగ్గు సిగ్గు.
అమ్మో చైత్ర, ఎవరినన్నా?
ఆ, సరే సరే.
గాజులు వచ్చిందా అడుగు.
రండి లోపల రండి.
అట్లా అంటున్నావు.
నువ్వెందుకు వేసుకున్నావు? ఏ మా అమ్మ, మయమ్మ, మయమ్మ.
ఎవరినన్నా? అమ్మనా?
ఏ గో.
నానమ్మ.
తర కిస్ ఇమ్మా, కిస్ కిస్ కిస్.
కిసి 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 కిసి. నేను పోనా అయితే? వెళ్ళనా ఇండియాకి? పోనా ఇండియాకి? వెళ్ళనా?
అమ్మో
అమ్మో,
ఎవరికి గాజులు కావాలి చెప్పు?
టూ త్రీ అమ్మి అలా.
సరే చైత్ర గాజులు వద్దంట్లే, మరి అమ్మ నా దగ్గరకు పోయిస్తుందంట.
నా దగ్గరకు వస్తే, నా దగ్గరకు వస్తే ఇస్తా.
అమ్మ నా దగ్గరకు పోయిస్తుంది, అమ్మ నా ఇస్తుందంట పో.
దా.
అమ్మో చైత్ర గాజులు వచ్చినాయి.
గాజులు కావాలంట.
చైత్ర గుడ్డు.
చూడు, కిసి నాకు. Thank you.
oh Tarak లేవా?
తారక్ లేవు, తారకేమద్దు, చైత్రకే అన్ని కదా.
తారకు వద్దు, గాజులు వద్దు తారకి.
అది ఇస్తుందంట, అమ్మకు పెడుతుంది.
నాకు ఇస్తావా?
ఇక్కడ టీత, అక్కడ తీత, అక్కడ టీత.
ఓ నో, చైత్ర లేదా?
సీ చైత్ర అంటే కొంచెం క్రాస్గా రాసిందండి.
అమ్మ అక్కడ
ఏముంది ఏముంది?
ఎవరికి ఏ పెట్టె కావాలి తీసుకోండి, ఆ పెట్టెలు ఉన్నాయని వాళ్ళకే. ఇంకా చైత్ర సెలెక్ట్. రెడ్ కావాలా బ్లూ కావాలా?
మాకేం లేవా?
రెడ్డా పూల?
అమ్మా అమ్మా
అమ్మ అమ్మనా అమ్మనా వచ్చింది. పో
బాయ్ అమ్మనా.
దా, బాయ్. వెళ్ళనా నేను ఇండియాకు?
వెళ్ళిపోతాను మరి, పో మరి.
ఇండియాకు పోనా?
అమ్మో
అయ్యో,
అబ్బా కిస్ పెట్టు ఒకటి.
వచ్చిందిరా.
కిసి కిసి నన్ను. Thank you.
ఏం కాదు అమ్మ, ఇక్కడ నీకు గాజులు
ఏం కాదు, నా దగ్గర ఉండవా?
సిగ్గైతుంది.
తెచ్చిందంట, నీకు గాజులు తెచ్చిందంట.
నేను ఉంటే ఇక్కడే ఉండవా నా దగ్గర?
ఎన్ని కావాలి నీకు గాజులు చెప్పు?
Two three.
అయ్యో
గాజులు కావాలా?
చైత్రకి మళ్ళీ సిక్స్ మంత్స్ ఎవ్వరేమనరు
ఎన్ని కావాలి? ఎన్ని కావాలి నాన్న?
ఏమన్నా అంటే అమ్మనా.
అంతే. ఓకే
చైత్ర అత్తగుడ్డ అమ్మన గుడ్డ
తారా
అమ్మ
తెలుసే, నీ సంగతి తెలుసే
మరి అత్త,
తారా
మాకు.
మరి అత్త
తారా నువ్వు అమ్మ అమ్మ జోజోనా, నాన్న జోజోనా, అమ్మ నా జోజోనా? అమ్మనా, నాకు అదే కావాలి కదా.
అగ్గో
బండి తాత ఏడి?
ఆ, అది మార్నింగ్ అడుగుతుంది బండి తాతయ్య అంటే రావట్లేదు అంటే
బండి తాతయ్య కావాలంటది.
బటాటే.
"మ్మ్" అంట.
బండి తాతయ్య రాలేదా?
రాలే,
జేజ తాత ఎక్కడ పోయిండన్నా?
అది చెప్తుంది బండితాత జేజా అంట తార.
రమ్మన్.
బండి తాతయ్య జేజనా
తారనా?
అక్కడ కూర్చో.
అక్కడ కూర్చుందా?
ఎక్కడ కూర్చున్నా?
అక్కడ కూర్చొని వీడియో కాల్ మాట్లాడింది. భయం
ఆహా,
ఆ.
పెత్తు భయం పెత్తు అంటుంది.
అబ్బో
ఎందుకు హ్యాపీ హ్యాపీగా ఉండరా ఈరోజు? ఎందుకు మిమ్మల్ని ఎవరు కొట్టారా ఈరోజు?
ఈరోజు అయింది ఎప్పుడు ఇంకా సిక్స్ మంత్స్.
ఎవరు కొట్టరు.
అదే రోజు కొడుతున్నట్టు
కొట్టలేదు.
అది ముద్దు తుడుచుకుంటుంది.
మరి.
ఇదైతే ఎప్పుడు కిస్ చేయగానే ముద్దు తుడుచుకుంటుంది.
తారా ఆ బ్లాక్ బ్యాగ్ బాగుందిరా, దొబ్బేద్దాం రా.
ట్యాబ్లెట్స్
అదేంటిది బ్యాగా?
I think so.
డ్రెస్లో పెట్టుకుంది.
వీలే అనుకుంటా కాదా?
ఓ
నాయ అనుకుంటుంది
ఈ బ్లాక్ది ఏంటిది మీదా?
డ్రెస్సు. కాదు, దాంది
ఓ ఓకే,
నాదా?
పిల్లల ఫ్రాక్.
పిల్లలదా? ఏ చూడు కొత్త డ్రెస్ అంట, ఓపెన్.
కొత్త డ్రెస్ వస్తావా?
నాదనుకుని ఎగ్జైట్ అయినా నేను.
ఏంది ఇంత పెద్దగా ఉంది?
చాలా బాగుంది, పెట్టు. చూడు ఎంత పెద్దగా ఉంది, కరెక్ట్ ఉంది.
ఏడుందిరా కరెక్ట్గా?
ఇంకో రెండు నెలలు కాగానే వస్తుంది చైత్రకైతే.
అంటే మళ్ళీ ఏ బాగుంది
కొట్టుకోవద్దా?
అది ఫోల్డ్ చేసినా ఏం కాదులే.
ఇది. మమ్మీ మాకు గుట్టి వచ్చు కదా మమ్మీ.
ఇదా
అబ్బా ఇది కూడా బాగుంది.
వా
వావ్, ఎవరిది ఇది?
ఇది మస్తుంది సంక్రాంతికి వేసుకుందాం.
చైత్ర ఇటు చూడో సరే, బ్యూటిఫుల్. సంక్రాంతికి వేసుకుందాం. ఓకే
అబ్బాయి పెద్దగా అయింది కొంచెం.
తారా నీ చూడు, అమ్మకి చెప్పి.
కొంచెం
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
సైజు పెట్టిరు కదా కొలతలు, దాని ప్రకారమే.
ఆ, అంటే
అవునా? ఓకే, ఫ్లోర్ లెంత్ యాక్చువల్లీ కరెక్టే ఉంది.
ఇట్లా చూపి, ఇట్లా చూపి అమ్మకి. దా ఇట్లా ప్లీజ్.
అవును వేస్తే కరెక్ట్ అవుతుందేమో.
ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ కదా, సో అప్పటికి
ఓ యా అవును.
అన్ని తీసినా దొరుకుతలేవా గాజులు? అందులో ఇందులో ఉన్నాయి అయితే.
ఇంకోరే నీ డ్రాయర్లు, నీ డ్రాయర్, నీకు
కొత్త డ్రాయర్లు తీసుకురా.
తారా
నీకే డ్రాయర్లు సగం వేసేస్తావు.
ఇంకా అవన్నీ దానికి ఇచ్చేసి
దూబెల్.
గాజుల కోసం అయితే డ్రాయర్ తీస్తుందని నేను.
అమ్మ గాజి గాజి.
అరే ఆగబే,
నానిస్తారు.
బాక్సే కనిపిస్తుందిరా. అవి సుభద్ర అంటే చీరలు.
ఓకే,
ఈ పక్కన పెట్టేసి.
ఏ చీర బాగుంది తారా అమ్మ నాది చెప్పు.
రే మొత్తం చీరలు తెచ్చుకున్నావు కదా ఈసారి?
మరి ఏం తెచ్చుకోవాలి? చీరలు తెచ్చుకోవాలి.
మొత్తం కాదు, అన్ని డబ్బాలు డబ్బాలు మొత్తం రెండు బ్యాగులు చీరలు తెచ్చినావు.
అమ్మ గాజి గాజి.
ఇంట్లో చీరలు లేవు లంగాలు
గాజీ అమ్మన మర్చిపోయారంట ఇండియాలో. టక్ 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 అంటే నిజమే.
అప్పలు అవి.
వీళ్ళు కొరియర్ వేసేసరికి తినడానికి కావాల్సిన ఇప్పుడు ఏం దొరకనట్టుంది.
అవును వచ్చినాయా కొరియర్?
నిజంగా గాజులు లేవు అసలు.
ఇవేనా?
అవి కావు, పెద్ద బాక్సులు ఉన్నాయి వాళ్ళవి, అందులో ఉన్నాయని అనుకుంటున్నా.
ఇక్కడ ఏదో బాక్స్లో కనిపిస్తుంది.
అమ్మ
అయ్యా తారా గాజులు
ఇప్పుడు నువ్వు కనుక బాక్స్ తీయలేదనుకుంటే
ఏహే ఉన్నాయి
లేవంట.
ఇదా?
బాక్స్ ఎందుకు?
అమ్మ ఇది ఇది.
ఇదే
ఓ వచ్చిందరా రే, మీకు గాజులు వచ్చినాయి రా.
ఇంకో బాక్స్ కూడా ఉంటుంది కానీ తర్వాత పట్టయితే
దొరికింది దొరికింది. తీసుకోపో.
ఇప్పుడు కావాలా?
ఇది
అంట్లున్నాయి దాంట్లోనే అని అనుకుంటున్నా.
ఇదిగో ఇవేది కావాలి?
ఇది
ఇంకొన్నాయి, ఇంకా ఇంకొన్నాయి. ఆగు ఆగు ఆగు, ఏది కావాలి చెప్పు.
ఏ కొన్ని దాచిపెట్టి అన్న ఒకసారి ఇయ్యకు.
ఇది.
ఒక బాక్స్ దాటే, ఒకటి దాచి ఒకటి బాక్స్.
తీసుకో. ఓన్లీ వన్నే, ఓన్లీ వన్.
అన్ని టూ సైజులు కదా కదా టూ సైజెస్ ఒకటే సైజ్
అది తీసుకో, అది ఇచ్చే మరి.
త్రీ కొన్ని కొన్ని
అన్ని
తారా ఇంకో ఎల్లో వేసుకో,
చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి. త్రీ
పెద్దగా ఉన్నాయి
ఆ రెండు వేసుకో.
ఇయర్స్ త్రీ ఇయర్స్ అని అంటే ఇక అంత సైజు చూస్తే ఇంకా వేరే పెద్దగా ఉన్నాయి ఇంకా మళ్ళీ.
దాచిపెట్టేస్తే. ఓకే ఓకే వేసుకుంటావా?
అమ్మ అక్క అక్క.
దాన్ని నేను వేస్తుందా? ఇదేంటిది? ఎల్లో.
అమ్మ ఇది.
ఓకే.
చాలా బాగున్నాయా?
ఎంత బాగున్నాయి ఇల్లు గాజులు దాని చేతికి.
బాగున్నాయా? ఇవి ఎందుకు నన్ను ఇవ్వద్దుగా, అవి ఉన్నాయి కదా.
మనం వేసుకుంటుంటే
ఇవి మళ్ళీ ఇంకోసారి వేసుకుందాం, రేపు వేసుకుందాం. త్రీ ఇయర్స్ వన్ టూ త్రీ
దా దానా ఇవి వేసుకున్నాం.
చాలు.
అబ్బా మనం మోసం చేద్దాం అనుకుంటుంది తారనే.
చాలా వేయాలంట.
ఇవి వేసుకోవాలి, ఈ చెయ్యికి ఇవి వేసుకో.
ఉమ్. ఇది
ఇంకేయాలనా? ఎన్ని
మరి
గ్రీన్,
వేసుకుంటావు నాన్న? సరే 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 సరే.
బ్లూ వేసుకో. ఉమ్. ఎన్ని కావాలంట? చాలా చాలా.
ఆ ఎల్లో షేడ్ చాలా బాగుంది.
అవును.
చాలా ఇక్కడ వరకు వచ్చినాయి చూడు, ఇక్కడికి వచ్చినాయి నాన్న. సరే పట్టేసుకో.
ఉమ్, ఎక్కడ కావాలి నీకు?
నేను వేస్తా ఉన్నాను.
ఉమ్, తీసుకో.
అయిపోయినాయా?
అయ్యా తారా,
బాగున్నావు నాన్న నువ్వే, చాలా సూపర్ క్యూట్ క్యూట్.
అది ప్లేస్ లేదు చైత్ర, ఇంకా నన్ను చూపి తారా.
వావ్.
ఇలా తార పెళ్ళంట పెళ్ళంట కదా. Thanks చెప్పినావమ్మా? ఓకే
చైత్ర అసలు తింటారేమోనే లడ్డు, లడ్డు స్వీట్ తింటారేమో.
కోరుకో. ఇవ్వలే, ఆమె ఇస్తే తినలే ఇందాక, అంటే అప్పుడు గాజుల మీద ఉంది వాళ్ళకి.
Very good.
మీ అమ్మ శ్రీమంతాన్ని కూడా నేను గాజులు వేసుకున్నారా?
పింకా? Pink yellow.
ఏం తింటున్నావు?
మెస్సీకి
వదిలేసే చైత్ర, నువ్వు తిను ఫస్ట్. లడ్డు బాగుందా అరిసె బాగుందా? మరి అమ్మ నాకు చెప్పావా అరిసె బాగుందా? అమ్మ నాకు చెప్పావా బాగుందని? బాగుందా?
అమ్మనా బాగుందా కదా? అమ్మనా బాగుంది.
గట్టిగా చెప్పాలి.
అమ్మ
ఏం బాగుంది?
తిను మరి, నాకు తిని చూపి ఎట్లా తింటున్నావు.
అరిసా అరిసాట.
ఈరోజు బనానా లేదు, స్నాక్ ఇదే, ఓకేనా? ఏం తాగరు అత్తయ్య, ఓన్లీ నైటే ఇంకా మళ్ళీ.
అయ్యో అయ్యో.
చైత్ర డస్ట్బిన్ మూత ఓపెన్ చేయి.
ఇది
ఇది ఇది కొరకదు.
కుక్కు తాత తాత అమ్మ
నీకు భయమా? అయ్యో చీ చీ.
ఏందన్నా?
చైత్రకు నొప్పి అయిందంటనా? అయ్యో బేబీ, ఏమైంది చైత్ర? అయ్యో జోక్ చేస్తుంది చైత్ర. చైత్ర జోక్ కదా. మ్మ్. తార ఎక్కడ? ఓ- ఓపెన్ చేసి చూపి తార ఏం చేస్తుంది లోపల. మీ
No, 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 no. Go.
ఏయ్ తారా వస్తుంది నీ దగ్గరికే చైత్ర. ఇప్పుడు కారం తీసుకొస్తుంది. కారం వండుకొని తీసుకురా, తార తింటది. ఓకే, మంచిగా అయితే తారకి తినిపి
No, no, no.
తినమ్మా నువ్వు ప్లీజ్ తారా. ఏయ్ తార, చైత్ర ఎక్కడుంది?
ఏం చేస్తున్నావు?
చైత్ర ఏది?
Peekaboo. Pizza.
తార నువ్వంటే దాక్కోవాలంట, చైత్ర పికప్ చేస్తుందంట. ఓకే
Okay.
ఏమైంది?
పో పో బాత్రూంలోకి వెళ్ళు తొందరగా.
ఏం చేస్తున్నావు? ఓ
Tara, you're happy?
ఏ మొత్తం వేసుకున్నాడు ఒక కనిపించదు అది.
సేమ్ లేదు కదనే. ఇది ఇవ్వనా?
సేమ్ అది ఇచ్చేసింది.
వాటినా
ఎంత క్యూట్ ఉన్నావు తారా.
కింద పడతా, కింద పడతావు మళ్ళీ. ఏమంటుందా? బూచి ఆడుతుందా? నువ్వు ఆడు బూచి బూచి. తీయ.
రే రెండు ఉన్నాయి రా అందులో, ఒకటి కింద ఒకటి. ఎవరిది వాళ్ళకి పెట్టాలా?
ఏ నెట్టుంది నాన్న. చైత్ర అయిపోయింది.
నో పాపా.
ఫాస్ట్ ఫాస్ట్ చైత్ర.
ఏ కూర్చుంటుంది ఏంది
ఏయ్
ఏ
ఏ నో మామా,
వీళ్ళ ఆటలేందో కానీ.
ఇద్దరు అమ్మాయిలు ఇలా చేస్తున్నారు కదా, ఇద్దరు అబ్బాయిలు ఉంటే పరిస్థితి ఏంటి?
అబ్బో లే లే లే.
ఆ పెట్టుకో ఫస్ట్.
ఇది ముందు బ్యాండేజ్ రెడీ ఉండాలి రక్తాలు కాదు.
ఆబెట్టుకో ఆబెట్టుకో ఆబెట్టుకో. తీసుకురానా కొంచెం పెట్టుకాడు తినరే. పెట్టుకురానా? చారు పోయినా పెరిగేనా? చైత్ర గుడ్డు.
అమ్మ అత్త.
అత్తయ్య కాదు అమ్మనా.
దానికి అప్పుడప్పుడు గుర్తు చేయాలి.
అందరు పేరు పేరు వస్తుంది వరుస పెట్టి. బేబీ
కన్ఫ్యూజన్ అందరి పెళ్ళి.
Fast fast. ఎవరు ఫస్ట్? చైత్ర.
భరత్ ఈరోజు తినిపించే పని తప్పింది నీకు.
అదే
హాయ్ బేబీ.
రైస్ అయితే.
తారా ఆబెట్టుకుందిరా.
ఓకే.
అమ్మో చైత్రనే ఫాస్ట్. చిన్నగా.
వాటర్ కావాలా?
వాటర్.